గత 20-25 రోజుల నుంచి గ్రామవార్డు సచివాలయ ఉద్యోగులు ఐక్య కార్యాచరణ కమిటీ పక్షాన నిరసన కార్యక్రమాలు చేపట్టి, నిరసన కార్యక్రమాల్లో భాగంగా ఏదైతే ప్రాంతాల వారి సమావేశాలు పెట్టుకున్నామో ఆ ప్రాంతాల వారి సమావేశంలో భాగంగా నెల్లూరు జేఏసీ వారు ఈ రోజు ప్రాంతీయ సమావేశం పెట్టి మమ్మల్ని ఈ రోజు ఆహ్వానించడం జరిగింది. ఏ ఉద్యోగ సంఘమైనా, ఏ టీచర్ల సంఘమైనా, ఏ సంఘమైనా కానీ ఈ సమావేశాలు పెట్టుకోవడం రెగ్యులర్ గా జరిగే ప్రక్రియ. దీంట్లో ఏ స్పెషాలిటీ ఉండదు. కానీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల్ని కేవలం ప్రభుత్వం గొంతు నొక్కే కార్యక్రమం కింద ఈ రోజు నెల్లూరు జిల్లాలో పెట్టినటువంటి సమావేశాన్ని నిన్న మా నెల్లూరు జేఏసీ వారు వెళ్ళి డీజీఎస్పీ గారికి అయా మేము మీటింగ్ చేసుకుంటున్నాం, దయచేసి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి లెటర్ ఇస్తే ప్రతి చోట లెటర్లు ఇస్తారు, పర్మిషన్ ఇస్తారు, మీటింగులు చేసుకుంటాం. కానీ ఇక్కడ పొద్దున్న 10 గంటలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా వచ్చి మీటింగ్ జరుగుతున్న సందర్భంలో పోలీసు వారు వచ్చి నిర్దాక్షిణ్యంగా, నిరభ్యంతరంగా మా నాయకుల్ని, అదేవిధంగా ఇక్కడ ఎవరైతే జేఏసీ నాయకులు నిలబడి కార్యక్రమం చేస్తున్నారో వారిని కూడా మీరు ఈ మీటింగ్ క్యాన్సిల్ చేసుకోండి, లేని పక్షంలో మీ మీద క్రిమినల్ కేసులు బుక్ చేస్తామని చెప్పి భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి. ఇది ఉద్యోగుల మీద ప్రభుత్వం చూపించే తీరిదేనా? మేమేనా గొంతెమ్మ కోరికలు కోరుకుంటామా? 640 రూపాయలు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వండి అని చెప్పి గత 6 ఏళ్ల నుంచి మాట్లాడుతుంటే ఇంతవరకు కనీసం చర్చలకు పిలిచిన పాపాన పోలేదు. 6 ఏళ్లు ఒకే క్యాడర్లో పనిచేసిన వాళ్ళకి ఒక స్పెషల్ గ్రేడ్ ఇంక్రిమెంట్ వచ్చింది, ప్రమోషన్ లేదని చెప్పి దాని గురించి మాట్లాడమంటే చర్చలకు పిలిచిన పాపాలు లేదు. మేము ఆ సమావేశం పెట్టుకొని కార్యాచరణ ఎలా ప్రకటించుకుందాము, ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్దాం, ఎలా సంఘాన్ని బలోపేతం చేద్దామని నెల్లూరు జిల్లా కార్యక్రమంగా పెట్టుకుంటే మా గొంతు నొక్కి మా యొక్క వాయిస్ ని ఆపాలని చెప్పి చూస్తున్నారు. మీరు ఈ రోజు ఈ 1000 మంది గొంతులు నొక్కొచ్చు, కాకపోతే మా మనసుల్లో, మా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల మనసుల్లో ఏర్పడినటువంటి నిరసనని నొక్కాలంటే ప్రభుత్వం దిగి వచ్చి, నిన్న పిహెచ్సి డాక్టర్లు 2 రోజుల నుంచి సమ్మె చేస్తుంటే ఆ మంత్రి గారు వచ్చి అయ్యా మీకే సమస్యలు ఉన్నాయి, నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని చెప్పి చెప్తున్నారు. కానీ మా మంత్రి గారు గత 15-20 రోజుల నుంచి ఇదే మేము మాట్లాడుతుంటే ఏమంటున్నారు తెలుసా? మీకు మేము జీతాలు ఇస్తున్నాం, మీకు ఏం పనులు ఎక్కువైనాయి, మీరు చేసిన పనులు గతంలో వేరొకరు చేశారు, వాళ్ళకి లేని ఇబ్బంది మీకు ఇప్పుడు ఎందుకు వస్తుందని చెప్పి నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఇప్పటికైనా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు 1,30,000 మంది అతిపెద్ద వ్యవస్థ, వారిని దయచేసి చర్చలకు పిలిచి మాట్లాడండి. లేని పక్షంలో ఈ నిరసన కార్యక్రమాల్ని మేము ముందుకు తీసుకెళ్తాం, కానీ ఎటువంటి వెనకడిగేసే పరిస్థితే లేదు. అలా వెనకడిగేసిన రోజు ఎవరు వచ్చినా రాకపోయినా మా జేఏసీ పక్షాన మా చైర్మన్ గాని, మేము గాని, మా సభ్యులు గాని నిలబడతామని చెప్తున్నాము. ఇదే విధంగా ఇప్పుడు